హరి ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. సత్యం జన విరోధాయ అసత్యం జనరంజనం. సత్యం జన విరోధాయ అసత్యం జనరంజనం. సురా విక్రేయతే స్థానే దద్యాది క్షీరం గృహే గృహే. సురా విక్రేయతే స్థానే దద్యాది క్షీరం గృహే గృహే.
భావము: ఏకం సత్ బ్రహ్మ, ఉన్నది బ్రహ్మమే. ఇది సత్యం, ఇదే సత్యం. దీనిని విశ్వసించడం మాని లేని జగత్తు, లేని సంసారం సుఖాన్ని ఇస్తుంది, ఆనందాన్ని ఇస్తుంది అని భ్రమిస్తాడు మనిషి. తనలో జిజ్ఞాస అనే పాలని గురువు సలహాతో వైరాగ్యాగ్నిపై కాచి జ్ఞానంతో చల్లార్చి గురూపదేశం అనే తోడు వేసి పెరుగు చేసుకోవాలి. ఆ పెరుగుని చిలికి వెన్న తీసి జ్ఞానాగ్నితో కాచి నెయ్యి చేస్తే శాశ్వత పరిణామం. ఇదే ముక్తి. ఇదంతా దేహం అనే ఇంటిలో జరగాలి. మనం పుట్టింది దీనికోసం. దీనిని వదిలి ఇంటి బయట అంతా తిరిగి అసత్తులో జీవించడం శ్రేయస్కరం కాదు అని స్వామి చెబుతున్నారు. హరి ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం శ్రీ సాయిరామ్.